కత్తి దూస్తాడు. ఇలాగా కత్తి దూస్తే ఏమవుద్ది? సైనికుడికి చెవి తెగిపోద్ది. తెగిపోయినప్పుడు యేసుప్రభు వారు ఏం- ఏమంటారంటే, చెవి బాగు చేసి, పేతురు నీ కత్తి నీ వరలో పెట్టుకో, నేను గనక ఇప్పుడు నేను వేడుకున్నానంటే ముప్పై ఆ, పన్నెండు సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దేవదూతలు భూమి మీదకి వస్తారు నా పక్షంగా అన్నడా లేదా ఆయన? ఒక్కొక్క దేవ ఒక్క దేవదూత వచ్చిందంటే చాలు, రోమ సైనికులు అందరినీ కూడా నాశనం చేసేట్టు ఒక్క దేవదూత చాలు. పన్నెండు సేనావ్యూహములు అంటే ఇంచుమించు డెబ్బై వేల మంది ఆ, మరి దేవదూతలు. వాళ్ళు ఒక్క ఆజ్ఞ, యేసయ్య ఒక ఆజ్ఞ ఇస్తే వచ్చేస్తుంటే వాళ్ళు వెంటనే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు సమస్తానికి అధిక ఆయన తను తనకు తానుగా బలియాగము జరిగించాడు. ఆయన బలియాగము జరిగించాడు. ఎందుకంటే ఆయన మరణించడానికి ఆయనకు అధికారం ఉంది, మరలా జీవాన్ని పొందుకోవడానికి కూడా ఆయనకు అధికారం ఉన్నది. ఆయన మరణాన్ని జయించి చూపించడానికే ఆయన సిలువలో మరణించాడు తప్ప చేతక కాదు. ఆ?